Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar జిల్లా నాయి బ్రాహ్మణ విద్యార్థి హాస్టల్ వసతి గృహమును సంబంధించిన జిల్లా అధ్యక్షులు జాపాల నరసయ్య మాట్లాడారు.
అప్పుడు గౌరవ పార్లమెంటు సభ్యుడు పొన్నం ప్రభాకర్ అన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి కూడా తీసుకుపోయి మాకు ఇక్కడ పది గుంటల స్థలాన్ని ఇప్పించడం జరిగింది. ఆయన పార్లమెంటు ఎంపీగా ఉండి మాకు ఒక పదిహేను లక్షల రూపాయలు పెట్టి ఈ బిల్డింగ్, విద్యార్థి బిల్డింగ్ నిర్మాణం కోసం మాకు సహకరించడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా బిల్డింగ్ కంప్లీట్ కాలే. ఏదైతే విద్యార్థులు ఒక వంద మంది విద్యార్థులు చదువుకున్నటువంటి సౌకర్యాలు లేవు. కాబట్టి మేము గతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మాకు ఒక రూపాయి కూడా మాకు వేసించలేదు, పెట్టలేదు. వాళ్ళు మమ్మల్ని విస్మరించిండు. అందుకు కానీ మళ్ళీ గవర్నమెంట్ కాంగ్రెస్ రావడంతో మేము ఇలా గౌరవ మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారికి మేము విజ్ఞప్తి తెలియజేస్తూ, ఆయన పెట్టినటువంటి ల్యాండ్, ఆయన పెట్టినటువంటి బిల్డింగ్ నిర్మాణం అయిపోయింది కాబట్టి పూర్తి దశలో ఈ బిల్డింగ్ నిర్మాణం చేసి పేద పిల్లలకు విద్యను అందించే దశలో మాకు న్యాయం చేయాలని కూడా గౌరవ మంత్రివర్యులకు మేము విజ్ఞప్తి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఇప్పటివరకు కూడా రాజకీయంగా ఎదగలేనటువంటి స్థాయిలో మేము ఉన్నాం కాబట్టి ఏదైతే మాకు ఫెడరేషన్ కానీ, మా నాయి బ్రాహ్మణుల ఫెడరేషన్ కానీ, ఇంకా ఏదైతే ఏది టెంపుల్లలో మాకు ఇలా పనిచేస్తూ ఉన్నారు, అందులో కూడా మాకు చైర్మన్లు కానీ నామినేట్ ఏదన్నా పదవులు ఇప్పించి మమ్మల్ని రాజకీయంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా ఈ గవర్నమెంట్కు మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి గౌరవ పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా మా మీద దయదలిసి మాకు పూర్తి దశలో బిల్డింగ్ నిర్మాణం చేయాలని కూడా చెప్తా ఉన్నాం. మొన్న గతంలో ఎన్నికలలో నిలబడినప్పుడు ప్రభాకర్ అన్నకు హుస్నాబాద్లో పోయి మా కులాన్ని అంతా కూడా మేము యాడ్ చేసి ఆయన గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంట్లో కూడా నాయి బ్రాహ్మణులు పూర్తి దశలో కూడా కాంగ్రెస్కు మద్దతు ఇస్తూ ఉంటాం. పూర్తిగా మేము పనిచేసి ఈ మళ్ళీ పార్లమెంటు నెంబర్లను కూడా గెలిపించుకొని మేము కాంగ్రెస్ తోటి భవిష్యత్తులో పార్టీ కాంగ్రెస్ ఉంటేనే మేము బాగుపడతామనే నమ్మకంతో పూర్తి దశలో మా కులం అంతా కూడా కాంగ్రెస్ మద్దతు అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మంత్రి ప్రభాకర్ అన్న గారు పూర్తి స్థాయిలో మాకు న్యాయం చేయాలని మేము విజ్ఞప్తి తెలియజేస్తాము.